ఇదే పీపీపీ అంటే ప్రజల ఆస్తుల్ని ప్యాకేజీలు తీసుకొని, లంచాలు తీసుకొని, ఏదైతే మీ డబ్బుల కోసం మీరు వెనకేసుకునేటటువంటి ప్యాకేజీల కోసం హోల్సేల్ గా ప్రైవేట్ వాళ్ళని అమ్మేయటమే పీపీపీ. మచిలీపట్నం 64 ఎకరాలండి, Eluru 25 ఎకరాల్లో ఉంది, రాజమండ్రి 33 ఎకరాలు, నంద్యాల 51 ఎకరాలు, పాడేరు 35 ఎకరాలు, పులివెందుల 51 ఎకరాలు, ఆదోని 60 ఎకరాలు, మదనపల్లి 99.4 ఎకరాలు, అంటే 100 ఎకరాలు.
Okay. Yes.
100 ఎకరాల్లో ఉన్నటువంటి మదనపల్లి కాలేజీని మీరు ఈరోజు పీపీపీ విధానంలో ఎకరం 100 రూపాయలకి సంవత్సరానికి లీజుకి ఇస్తారంటే 66 సంవత్సరాల పాటు. అంటే ఏమొస్తుంది? ఈ 100 ఎకరాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ భవనం, అంటే ప్రభుత్వ భవనాలు, మెడికల్ కాలేజీ, హాస్పిటల్, అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్లు అన్నిటికీ వచ్చే రెంట్ ఎంత? 10,000. దీన్ని ఏమంటారు సార్? ప్యాకేజీలు తీసుకొని అమ్ముడు పోయి మీరు అమ్ముతున్నారని అంటలేదా? ఎకరం 100 రూపాయలకు అమ్ముతున్నారంటే అసలు మీరు మనుషులేనా అని అడుగుతా ఉన్నా. ఇదేనా మీ విజన్? 100 రూపాయలకి ఎకరాన్ని అంటే హోల్సేల్ గా మెడికల్ కాలేజీ 5,000కో 10,000కో అమ్మేసేదాన్ని ఎవడన్నా విజన్ అంటారా? ప్రజల మీద మీరు కక్కుతున్న విషం అంటారా? ఏందండి ఇది? 50 ఎకరాలు 5,000 ఏమొస్తుంది? 5,000. 100 ఎకరాలని 10,000 రూపాయలకి సంవత్సరానికి లీజుకి ఇస్తారా? అంటే 66 ఏళ్ళు ఎంత వస్తుంది? కట్టడానికి ఖర్చు ఎంత?